హాయ్ ఏపీ, నేను అనలిస్ట్ని కాదు, మేధావిని అంతకన్నా కాదు, చాలా సాదాసీదా మహిళని. ఈ టాపిక్ మాట్లాడకూడదు అని ఇన్ని రోజులు సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. లెటర్ వచ్చింది, ఇలా జరిగింది అని మొదలైన రోజు నుండి ఈ విషయాన్ని గమనిస్తున్నాను. కానీ ఇది ఒక ఫ్యామిలీ ఇష్యూ, దీని గురించి ఊరికే అలా ఇలా అని ఏదంటే అది మాట్లాడకూడదని ఉండిపోయాను. ఇప్పుడు కూడా ఇది ఒకరిని రైట్ అని చెప్పడానికో ఇంకొకరిని రాంగ్ అని చెప్పడానికో కాదు. ఒక భార్య భర్త వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఇష్యూ ఇది. ఇది కేవలం వాళ్ళ పర్సనల్, అది వాళ్ళిద్దరూ తేల్చుకోవాల్సిన విషయం. అంతర్గతంగా ఏం జరిగింది అని తెలియకపోయినా తప్పు భార్య భర్త ఇద్దరిలో కనిపిస్తుంది. ఇద్దరూ ఎవరి మేరకు వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళిద్దరిలో ఒకరిది రైట్ అనేకి లేదు. ఇద్దరూ వాళ్ళ వాళ్ళ స్వార్థానికి ప్రవర్తిస్తున్నట్టే ఉంది. ఒకసారి అందరూ లోతుగా ఆలోచించాలి. ఇందులో కులం లేదు, మతం లేదు, ఆ పార్టీ ఈ పార్టీ అని ఏ రాజకీయం లేదు. దయచేసి కులాన్ని రాజకీయాలని తీసుకురావద్దు. ఒక పెద్ద మనిషి ఇన్ని రోజులు గొప్పగా కనిపించాడు, నిన్న నుండి అలా అనిపించడం లేదు. ఇక్కడ కులం ప్రస్తావన ఎవరు తెచ్చారు? ఒక ప్రభుత్వ ఉద్యోగి, నాలుగు సంవత్సరాల సర్వీస్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగి, ఇంత డబ్బు ఎలా వచ్చింది అన్న ప్రశ్న. అది ఎవరు తీసుకొచ్చిన ప్రశ్న? తన భర్త తీసుకొచ్చిన ప్రశ్న. అది ఆమె చూసుకుంటారు, లెక్కలు చెప్పుకుంటారు. కానీ మీరేంటి ఇంకేదో మాట్లాడుతున్నారు? దళిత మహిళ కాబట్టి ఇలా మాట్లాడుతున్నారు, గిరిజన మహిళ కాబట్టి ఇలా చేస్తున్నారు, ఇంకెవరైనా అయితే ఒకసారి చూపించి వదిలేసి ఉంటారు. ఇదేంటండి పెద్ద మనిషి గారు? మీకు ఒక విషయం చెప్పాలి. ఈ విషయం కంటే ముందు నుండి మీడియాలో ఇంకో మహిళ వస్తుంది, చూడలేదా మీరు? ఆ మహిళ పేరు అదేదో చౌదరి అంట. ఆమె పేరు చివర చౌదరి అని చూసి ఎవరన్నా ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారా? లేదే, ఆమెని విమర్శలే కదా చేస్తున్నారు. మరి మీరెందుకు కులం కులం అంటున్నారు? ఎంతో మంది ఆడవాళ్ళు ఇంట బయట ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎవరికి చెప్పుకోవాలో తెలియక సతమతం అయ్యేవాళ్ళు, నాలుగు గోడల మధ్య నలిగే వాళ్ళు ఎందరో ఉన్నారు. మంచి చెడులకి కులంతో మతంతో ఆడతో మగతో పని లేదు. మీరు ఇన్ని రోజులు పోరాటం చేశాము, నా మెడలో పచ్చ తువాలు ఉంది, నాకు మాట్లాడే అవకాశం ఇచ్చారు, నేను ఎలా అన్నా మాట్లాడుతాను అన్నట్టు ఉంది. మెడలో పచ్చ తువాలు వేసుకొని అవినీతిలో కూడా రిజర్వేషన్ ఇవ్వండి అంటారా ఏంటి మీరు? పెద్ద మనుషులు పెద్ద మనుషులలాగా మాట్లాడాలి. ప్రతిసారి కులం కులం ఏంటండి? పక్క కులం వాళ్ళు ఏమన్నా వాళ్ళని వీధిలోకి లాగారా? లేదుగా. మరి మీరేమి చెప్పాలనుకుంటున్నారు? తప్పు ఆమె భర్త చేశాడు. కట్టుకున్న భార్య పరువు మీడియాలో కూర్చుని నిలువునా తీశాడు. నేను అంత చదివాను ఇంత చదివాను అంటున్నారు. విలువలు నేర్పని చదువు ఎంత ఉంటే ఏం లాభం? భర్త అనేది పక్కన పెడితే ఒక మగాడిగా మీడియాలో కూర్చొని అంతమంది చూస్తున్నారు అని తెలిసి ఒక ఆడదాని గురించి అంత నీచంగా ఎలా మాట్లాడాడు? ఆ చదువుకున్న మేధావి అయిన భర్త ఎలా చేశాను, ఎప్పుడు చేశాను, లోపలికి ఎంత పోయింది, బయటికి ఎంత వచ్చింది అంటూ ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడు. ఒక ఆడదాన్ని ఇంత నీచంగా మాట్లాడిన మగవాడు ఇలా మాట్లాడే ముందు అతనికి ఆ ఇద్దరు బిడ్డలు గుర్తు రాలేదా? అతను మాట్లాడేది వాళ్ళు వింటారు చూస్తారు అని మర్చిపోయాడా? ఇది ఎవరికి అవమానం? భర్తకా భార్యకా? కాదు, ఆ పసిబిడ్డలకి. మళ్ళీ చెప్తున్నాడు, అయ్యో నా తప్పు అయ్యింది, నన్ను క్షమించు అని వస్తే క్షమించేస్తాడంట.
ఉన్నత చదువులు చదువుకున్న మేధావి అయిన భర్త. మరి క్షమించేసేదానికి ఈ హంగామాలు ఎందుకు? ఒకరి పరువు ఒకరు తీసుకోవడం ఎందుకు? వీళ్ళని చూస్తున్న వాళ్ళు ఎవ్వరూ నిజంగా తప్పు భార్యదా భర్తదా అని ఆలోచించకండి. ఇద్దరూ తప్పే. వాళ్ళిద్దరికీ ఏమీ కాదు. వాళ్ళు కేవలం వాళ్ళ వాళ్ళ స్వార్థంతో చేస్తున్నారు. ఇద్దరి వ్యక్తుల స్వార్థం ఇన్ని అనర్థాలకు కారణంగా మారింది. ఇంతమంది మానసిక క్షోభకి గురి అవ్వాల్సి వచ్చింది. వాళ్ళని వదిలేస్తే రీల్సే కాదు, స్టోరీలు కూడా బాగా చేయగలరు అని అర్థమవుతుంది. ఇందులో నష్టం కష్టం ఎవరికి అనే ప్రశ్న వస్తే అది ఆ ముగ్గురు బిడ్డలది. ఊహ తెలియని పసికందు, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం జ్ఞానం వస్తూ తెలిసి తెలియని వయసులో ఉన్న ఆడబిడ్డలు తప్పు చేయకుండానే చాలా నష్టపోయారు. ఎవరికి అయినా కుదిరితే ఆ ముగ్గురు బిడ్డలకి చేయండి న్యాయం. అనుకోనో అనుకోకుండానో ఒక విషయం మీడియా సంస్థల వరకు వచ్చింది. వాళ్ళు దాన్ని ప్రస్తావించారు. అందులో వాళ్ళని అనడం ఏంటి? లెటర్లు వ్రాసి వచ్చి కూర్చొని మాట్లాడిన వ్యక్తిని వదిలేసి సంబంధం లేకుండా మీడియా వాళ్ళని హైలైట్ చేశారు. ఇదేమి న్యాయం? అన్నిన్ని మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళు తిరిగి అదే విధంగా మాట్లాడడం లేదనా ఇన్ని నిందలు? ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఆడది అనేది ఒక ముసుగు, కులం అనేది ఇంకొక ముసుగు. ఇలా ముసుగులో ఎలా అంటే అలా ప్రవర్తించే వాళ్ళని చూసి నిజంగా కష్టంలో ఉన్నవారికి సాయం చేసేకి ఎవరూ లేకుండా పోతున్నారు. మీ బిడ్డల్ని మహావంశీ గారు పెంచాలా? మీ మేధావి భర్తని మహాలక్ష్మి గారు పెళ్లి చేసుకోవాలా? చాలా ఇంకా ఏమన్నా కావాలా? ఏమండి, పచ్చ తువాలా వేసుకున్న దళిత పెద్ద మనిషి గారు లక్ష్మి గారు కూడా ఆడబిడ్డే అండి. మరి మీ దళిత బిడ్డ ఇలా అంటుందే లక్ష్మి గారిని, మీరు వింటున్నారా? ఏమన్నారు? దళిత మహిళ అని చిన్న చూపా అన్నారు మీరు. మహావంశీ గారి ఫ్యామిలీని మట్టి కొట్టుకుపోవాలి అనిందండి మీ దళిత బిడ్డ. మరి వంశీ గారికి ఏ సంఘాలు సపోర్ట్ చేయాలి? తప్పులు ఎవరివి? శిక్షలు ఎవరికి? తప్పు కనపడుతున్నా దళిత మహిళ అని అంతలా ఆపకుండా మాట్లాడుతున్నారు. ఆనం వెంకటరెడ్డి గారు చెప్తూనే ఉన్నారు, తండ్రి ఆ ఆడబిడ్డ గురించి మేమేమీ తప్పుగా మాట్లాడలేదు అని. అసలు వినిపించుకుంటున్నారా మీరు? మరి ఆవిడ లక్ష్మీ గారిని వంశీ గారిని అన్న వాటికి ఎవరు సమాధానం చెప్పాలి? మీరు ఎక్కడున్నారు? ఎందుకు మీ దళిత మహిళని అడగలేదు? ఏమ్మా ఇలా మాట్లాడుతున్నావు, ఇది తప్పు అని ఎందుకు అనలేదు మీరు? ఆమె బిడ్డల్ని అంట వంశీ గారు పెంచి, వంశీ గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారంట, వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలంట. ఇంగితం లేని మాటలు. నిజంగా వంశీ గారు ఆ బిడ్డల్ని పెంచితే వాళ్ళని అన్నా చెల్లెళ్ళుగానో అక్క తమ్ములుగానో ఉంటారు. పచ్చ కామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగా ఉంటుంది. ఆడ మగ అనగానే మొగుడు పెళ్ళాం పెళ్ళిళ్ళు కాదు, సమాజానికి కట్టుబడి బ్రతకాలంటే గట్స్ ఉండాలి. ఎలా అయినా బ్రతికేయచ్చు అని నోరు పారేసుకునే వాళ్ళ గురించి ఇంత డిస్కషన్ అవసరం లేదు. ఏదైనా మాట్లాడొచ్చు అని ఊరికే వంశీ గారు, వెంకటకృష్ణ గారు, సాంబశివరావు గారు, మూర్తి గారు, లక్ష్మీ గారు అంటూ ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు. గుట్టుగా ఉండాల్సిన ఇంటి సమస్యని మీడియా వరకు తెచ్చింది ఎవరు? వాళ్ళు వీళ్ళకి డబ్బు ఇచ్చారు, నేను వాళ్ళ దగ్గర నుండి డబ్బు తెచ్చాను, అది కొన్నారు, ఇది కట్టారు, ఇవన్నీ ఇప్పుడు సడన్ గా ఎందుకు చెప్పారు? డబ్బు తీసుకున్న రోజు ఎందుకు చెప్పలేదు? ఉన్నత చదువులు చదువుకున్న మేధావి అయిన భర్త ఏదంటే అది చేసుకొని ఇప్పుడు ఎవరి మీద పడి ఏడుస్తున్నారు? మీకు మాత్రమే మాట్లాడే స్వేచ్ఛ ఉందా? మీకు మాత్రమే లా తెలుసా? మాట్లాడే స్వేచ్ఛ అందరికీ ఉంది, మీడియాకి ఉంది, లా మీడియాకి కూడా తెలుసు, మనందరికంటే వన్ పర్సెంట్ ఎక్కువగానే తెలుసు. తిరిగి అనడం లేదు కదా అని.
పదే పదే వెంకటకృష్ణ, సాంబశివరావు, మూర్తి, వంశీ, లక్ష్మి అని నోరు పారేసుకోవద్దు. అదే నోరు వాళ్ళు పారేసుకుంటే అది వాళ్ళకి చేత కాక కాదు. వాళ్ళు సమాజానికి, సామాజిక విలువలకి కట్టుబడి ఉండడం వల్ల ఓపిగ్గా ఉన్నారు. మంచి వాళ్ళని ఓపిగ్గా వదిలేయండి. వాళ్ళ ఓపికని అదే పనిగా గిల్లితే ఆ ఓపిక కొంచెం అటు ఇటు అయిందనుకోండి, గిల్లినోడు గిలగిలా కొట్టుకున్నా వదలరు మళ్ళీ. Errajanda Media, thank you.